హలో ఫ్రెండ్స్, పెళ్లి వద్దు గాని భార్య మాత్రం ముద్దు అనుకుంటున్నారా?
నాకు ఇంకా పెళ్ళవలేదు సార్.
ఎటువంటి బాదరబందీ లేకుండా, కుటుంబ కలహాలు లేకుండా, సామాజిక బాధ్యతలు లేని విధంగా అందమైన భార్య మన కళ్ల ముందు తిరిగితే ఎంత బాగుంటుంది అనుకుంటున్నారా? నేను చెప్తున్న ఈ మాటలు వింటుంటేనే కోపం వస్తుంది కదా మీకు, అది సహజం. మన దేశంలో భార్యాభర్త ఇద్దరు సంసారం అనే బండికి రెండు చక్రాలు లాంటి వారు. ఇదే విషయాన్ని ఇండియన్స్ గట్టిగా నమ్ముతారు. ఒక్క చక్రం పనిచేయకపోయినా ఆ బండి దేనికి పనికిరాదు. అయితే ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం మన దేశానికి సంబంధించింది కాదు, మన సాంప్రదాయాలకు సంబంధించింది అసలే కాదు. కానీ మన దేశానికి దగ్గరలోనే మన ఆసియా ఖండంలోని ఒకానొక దేశంలో ఈ సాంప్రదాయం ప్రాణం పోసుకుని మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఆ దేశం మరేదో కాదు, థాయిలాండ్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అసలు వాస్తవానికి ఎవరు ఇలాంటి సాంప్రదాయాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు? ఒకవేళ ఎంకరేజ్ చేసినా థాయిలాండ్ అమ్మాయిలు ఈ దరిద్రాన్ని ఒక వృత్తిలా ఎలా ఎంచుకుంటున్నారు? అసలు వీరి మధ్య ఈ ఒప్పందాలు ఎలా కుదురుతాయి? అద్దె భార్యలతో కలిసి ఉండాలంటే అందుకు ఎంత ఖర్చు అవుతుంది? ఎలాంటి మగవారు, ఏ దేశాలకు చెందిన వారు ఈ విధానానికి ఆకర్షితులవుతున్నారు? ఇలాంటి విషయాలను ఒకసారి గమనిద్దాం. నేను ఇప్పుడు చెప్పబోయే ముఖ్యమైన విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. వీడియో ఎంతసేపు ఉన్నా సరే చివరి మూడు నిమిషాలు మిస్ అవ్వద్దు, అందులోనే అసలైన ట్విస్ట్ దాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్ లోకి వెళ్దాం. టాపిక్ లోకి వెళ్లే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఏషియాలోని అందమైన దేశాల్లో ఒకటి థాయిలాండ్. ప్రపంచంలో ఉన్న అత్యంత పేరుగాంచిన పర్యాటక ప్రాంతాల్లో ఇది కూడా ఒకటి. వాస్తవానికి ఎక్కువ మంది పర్యాటకులు ఇక్కడికి శారీరక సుఖం కోసం వస్తారని అందరూ భావిస్తుంటారు. కానీ ప్రపంచంలోని అందమైన దేశాల్లో థాయిలాండ్ కూడా ఒకటి అన్న విషయం గమనించరు. వాస్తవానికి ఇక్కడ ఎన్నో అద్భుతమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. అత్యంత పేరుగాంచిన బౌద్ధ ధామాలకు పెట్టింది పేరు థాయిలాండ్. థాయిలాండ్ అంటే ఫ్రీ ల్యాండ్ అని అర్థం. ఎంత ఫ్రీ ల్యాండ్ అయినా ఇలాంటి దరిద్రపు సాంప్రదాయాలు నిజంగా ఉన్నాయా? ఇదే కదా మీ డౌట్. నా కర్మ కొద్దీ అవుననే ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. అయితే ఈ దరిద్రపాచారం ఇప్పుడు కొత్తగా మొదలైంది కాదు. ఇంతకు ముందే జపాను, కొరియా వంటి దేశాల్లో ఆల్రెడీ ఉంది. అయితే ఒకటి రెండు సంవత్సరాల నుండి థాయిలాండ్ లో కూడా ఈ సిస్టమ్ చాలా ప్రాచుర్యం పొందింది. రెండు సంవత్సరాల ముందు లోపల జరిగేది ఇప్పుడు పబ్లిక్ గా జరుగుతుంది, అంతే తేడా. అయితే ఇందుకు ముఖ్య కారణం పేదరికం. ఇంతకు ముందు కాలంలో థాయిలాండ్ లో సరోగసీ కోసం ఎక్కువగా అమ్మాయిలు దొరికేవారు. అదే ట్రెండ్ ఇంకొంత ముందుకెళ్లి వైవ్స్ ఫర్ రెంట్ అనే ఈ ఆచారానికి దారితీసింది. ముఖ్యంగా యూరోప్ కి, యుఎస్ఏ కి చెందిన రిటైర్డ్ పర్సన్స్ ఎక్కువగా ఈ ఆచారానికి ఆదరణ కలిగిస్తున్నారు. రిటైర్మెంట్ తర్వాత సరదాగా గడపాలనుకునేవారు రిటైర్మెంట్ డబ్బు తీసుకుని ఫ్లైట్ పట్టుకుని థాయిలాండ్ లో వాలిపోతున్నారు. ఇక్కడ ఉన్న ఆచారాన్ని బట్టి, తమ వద్ద ఉన్న మనీని బట్టి యంగ్ థాయ్ గర్ల్స్ తో లవర్ లేదా భార్యలుగా ఉండటానికి ఒప్పందం చేసుకుంటారు. ఈ ఒప్పందం ఒక వారం లేదా ఒక నెల, అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. లేదా వారిద్దరికీ సమ్మతమైతే ఈ సంబంధాన్ని వివాహ బంధంగా కూడా మార్చుకోవచ్చు. అయితే ఈ ఆచారం మిగతా ప్రపంచానికి ఆశ్చర్యకరంగాను జిగుప్సాకరంగాను అనిపించినప్పటికీ ఇది నిజం. వాస్తవానికి యంగ్ థాయ్ గర్ల్స్ తమంతట తామే ఈ ఆచారాన్ని ఎగబడి మరీ ప్రోత్సహిస్తున్నారు. వీరు దీన్ని పేదరికం నుండి త్వరగా తప్పించుకునే షార్ట్ కట్ మార్గంగా ఎంచుకుంటున్నారు. మరీ విచిత్రం ఏమిటంటే ఈ ఆచారానికి పబ్లిక్ గా అడ్వర్టైజ్మెంట్స్, బోర్డ్స్ కూడా కనిపిస్తాయి థాయిలాండ్ లో.
అది కూడా నిస్సిగ్గుగా మంచి స్లోగన్తో. ఆ స్లోగన్ ఏమిటో తెలుసా? Are you a lonely man? Come to Thailand to find a girl to be your wife and be happy. ఎంత ఇంగ్లీష్ మనకు రాదు, నాకు అర్థమైన తెలుగులో చెప్తాను. మీరు ఒంటరి సొంటి కొమ్ముగాళ్ళ అయితే థాయిలాండ్కి రండి, లవర్ లేదా భార్యను ఎంచుకోండి, ఆనందంగా ఉండండి. నిజానికి ధైర్యంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను, కానీ ఎంతమంది తిడతారోనని ఒకవైపు పీకుతూనే ఉంది. ఈ వీడియో కేవలం ఈ ఆచారం గురించి తెలియజేయడానికి మాత్రమే, అంతేగాని థాయిలాండ్కి టికెట్ బుక్ చేసుకోమని చెప్పడానికి కాదు బ్రదర్స్. ఒకవేళ మీరు ఏ థాయిలాండ్లోనో మీ సొంత భార్య చేతికి చిక్కి వారికి నా వీడియో గురించి చెప్పారంటే చెప్పుకోవడానికి కూడా వీలు లేని చోట చావబాదుతారు నన్ను. అందువలన ఈ వీడియోని కేవలం ప్రపంచంలో ఏం జరుగుతుంది అన్న విషయాన్ని తెలుసుకోవడానికి మాత్రమే ఉపయోగించండి, మరే ఇతర ప్రయోగాలు చేయకండి ప్లీజ్. ఇక అసలు విషయానికి వెళ్తే థాయిలాండ్లోని ముఖ్య నగరాలైన పట్టాయా, బ్యాంకాక్, ఇంకా ఎన్నో సిటీల్లో టెంపరరీ కపుల్స్ ని, రెంటెడ్ వైఫ్స్ ని మనం చూడొచ్చు. అయితే వారిని గుర్తుపట్టడం ఎలాగంటారా? ఇది కూడా ఒక ప్రశ్నేనా? అరవై ఏళ్ల తెల్లోడు ఇరవై ఏళ్ల తాయి అమ్మాయితో కనపడితే దాన్ని ఏమంటారు? ప్రేమంటారా? దాన్నే వైఫ్స్ ఫర్ రెంట్ అంటారు. అన్నీ నేనే చెప్పాలి, వీడియోలో ముందుకెళ్దాం. ముందే చెప్పుకున్నాం కదా, యూరప్, యుఎస్ఏ దేశాల్లో రిటైర్డ్ పర్సన్స్ ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారని. వాస్తవానికి వారే ఈ ఆచారాన్ని పెంచి పోషిస్తున్నారు. థాయిలాండ్ దేశంలోని పేదరికాన్ని అడ్డు పెట్టుకుని ఈజీ మనీ ఆశ చూపి చిన్న చిన్నగా ఈ ఆచారాన్ని ప్రజల్లోకి నెట్టారు బలవంతంగా. చివరికి అది వారికి కూడా నచ్చి వారే కొనసాగిస్తున్నారు. వాస్తవానికి ఈ యూరోపియన్స్, అమెరికన్స్ ఆఫ్టర్ రిటైర్మెంట్ ఒక ఎంజాయ్ఫుల్ లైఫ్ గడపాలని ఆశపడుతుంటారు. ఆశపడితే సరిపోదు కదా, అందుకు డబ్బు కావాలి. ఒకవేళ థాయిలాండ్ లో దొరికే ఇదే ప్యాకేజ్ తో అమెరికాలోనో యూరోప్ కంట్రీస్ లోనో ఎంజాయ్ చేయాలంటే వారి ఆస్తులను అమ్ముకోవడమే కాదు, పక్కింటోళ్ళ ఆస్తులను కూడా అమ్మాల్సి వస్తుంది. కానీ థాయిలాండ్ లాంటి ఏషియన్ కంట్రీస్ లో ఇది చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా అయిపోయే పని. అందుకే ఈ పేద దేశాలను వారు టార్గెట్ చేసి ఎంజాయ్మెంట్ కోసం ఉపయోగించుకుంటున్నారు. అయితే ఇక్కడ వారికి దొరికే మరో సౌలభ్యం సర్వీస్. మనం ముందే చెప్పుకున్నాం కదా, పూర్తిగా భార్యగా నటించడానికి ఒప్పందం చేసుకుంటారని. ఆ ఒప్పందం ప్రకారం పూర్తిగా భార్యలుగా సేవలు అందిస్తారు. వంట, హౌస్ క్లీనింగ్ వంటి పనులు కూడా వారే చేసి పెడతారు. దాంతో యూరోపియన్స్ కి మరింత మనీ భారం తగ్గుతుంది. ఈ సర్వీస్ కోసం ప్రత్యేకంగా చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. అయితే అమ్మాయిల ధర విషయంలో మాత్రం ఎంతో డిఫరెన్స్ ఉంటుంది. బాగా చదువుకున్న వారు, అందంగా ఉన్నవారు, వెల్ షేప్ లో ఉన్నవారు ఎక్కువ ధర పలుకుతారు. అలాగే ఎక్కువ డబ్బు చెల్లించలేని వారు సాధారణ అమ్మాయిల్ని, చదువుకోని వారిని ఎంచుకుంటారు. అలాగే లాంగ్ టైం రిలేషన్స్ కి షార్ట్ టైం రిలేషన్స్ కూడా వేరు వేరుగా రేట్లు ఫిక్స్ చేసి పెట్టారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వాస్తవానికి రెంటల్ పీరియడ్ తగ్గే కొద్దీ యూనిట్ ప్రైస్ పెరుగుతుంది. థాయ్ మీడియా రిపోర్ట్స్ ప్రకారం ఒక హై క్వాలిటీ రెంటెడ్ వైఫ్ ఒక వారం కంటే ఎక్కువ రోజులు ఉండాలంటే ఒక రోజుకి మూడు వందల డాలర్లు అంతకంటే ఎక్కువ చెల్లించాల్సి వస్తుంది. ఒకవేళ అదే అమ్మాయిని సెవెన్ డేస్ కంటే తక్కువ రోజులు భార్యగా పొందాలంటే four hundred dollars per day చెల్లించాల్సి వస్తుంది. అంటే సమయం పెరిగే కొద్దీ చెల్లించాల్సిన అమౌంట్ తగ్గుతుంది. ఒకవేళ అదే అమ్మాయిని ఒక నెల రోజులు కనుక భార్యగా పొందాలి అంటే కేవలం two thousand two hundred dollars చెల్లిస్తే చాలు. ఈ ప్రాసెస్ నే ఇక్కడ the shorter the rental period the higher the unit price అని పిలుస్తారు.
ఆపరా ఆపరా ఆపరా.
ఆపరా, ఆపరా, ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
అయితే ఈ హై క్వాలిటీ గర్ల్స్ మాత్రమే కాదు, లుక్స్ అంతగా బాగలేని అమ్మాయిలు కూడా చీప్ గా దొరుకుతారు. అయితే వారి రేటు చాలా తక్కువగా ఉంటుంది. వారి రేటు దాదాపు four hundred dollars per month నుండి స్టార్ట్ అవుతుంది. అంతేకాదు, బేరమాడితే ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
అయితే డబ్బు ఎక్కువ లేకపోయినా కూడా సర్వీస్ కావాలంటే two hundred dollars per month కూడా దొరుకుతారు. కానీ వారు కాస్త వయసు పైబడిన వారు లేదా లుక్స్ సరిగా లేని విలేజ్ పీపుల్. వాస్తవానికి ఈ పద్ధతి అంతా అక్కడ లీగల్ గానే కన్సిడర్ చేయబడుతుంది. అయితే వితౌట్ లీగల్ మ్యారేజ్ సర్టిఫికేట్ అనమాట. అయితే వారిద్దరి మధ్య ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ తో కూడిన ఒప్పందం కూడా జరుగుతుంది. దీనిపైన ఇద్దరు సంతకం చేయాల్సి ఉంటుంది. వాస్తవానికి సొంత భార్యల పైన ఎంత హక్కు ఉంటుందో అలాగే అద్దె భార్యల పైన కూడా అంతే హక్కును పొందుతారు ఈ ఒప్పందం ద్వారా. ఈ టైం పీరియడ్ లో వారు కేవలం భార్యలుగా మాత్రమే కాదు, అన్ని రకాల అవసరాలు తీరుస్తారు. ఒక సొంత మనిషిలా, ఒక పని మనిషిలా ఎలా కావాలంటే అలాగన్నమాట. అంతేకాదు టూర్ గైడ్స్ లా, ట్రాన్స్లేటర్స్ లా కూడా ఉపయోగపడతారు. అయితే వారు ఈ ఒప్పంద కాలంలో అతనికి సంబంధించిన అన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా తమ భుజాలపైనే మోస్తారని చెప్పుకున్నాం కదా. ఇదంతా కూడా థాయిలాండ్ టూరిజం ఇండస్ట్రీ డెవలప్మెంట్ కూడా డైరెక్ట్ గానే సహాయం చేస్తుంది. అందువలన గవర్నమెంట్ దీన్ని మరింత ప్రోత్సహిస్తుంది. ఇలాంటి సర్వీస్ దొరుకుతుందంటే వేరే దేశానికి ఎవరు మాత్రం వెళ్తారు చెప్పండి. అయితే రెండు వేల రెండులో థాయ్ గవర్నమెంట్ వీసా ప్రాసెస్ ని మరింత సరళం చేసింది. ప్రపంచంలోని ఏ దేశానికి చెందిన వారైనా ఆఫ్టర్ రిటైర్మెంట్ సెటిల్మెంట్ వీసా తీసుకోదలుచుకుంటే ఎలాంటి నియమ నిబంధనలు లేకుండానే వీసా జారీ చేసేలా ఆర్డర్స్ కూడా పాస్ చేసింది. ఆ ఆర్డర్స్ ప్రకారం మీ వయసు యాభై సంవత్సరాలు దాటిందా అయితే మీకు వీసా కోసం కావాల్సింది మూడే మూడు certificates. Number one, twenty thousand dollars annual income certificate with savings. Number two, good health certificate. Number three, no criminal record certificate. అంతే. ఈ మూడు సర్టిఫికేట్స్ పెట్టి అప్లై చేస్తే చాలు, రిటైర్మెంట్ వీసా వెంటనే శాంక్షన్ అయిపోతుంది. అంతేకాదు రెండు వేల పదహారులో థాయ్ గవర్నమెంట్ ఏకంగా పది సంవత్సరాల వీసా కాలాన్ని కూడా పొడిగించింది Europeans and U S A retirement people కోసం. కేవలం వారి కోసం మాత్రమే కాదు, ఆ పైన కొత్తగా అద్దె భార్యల కోసం వచ్చే అతిథుల కోసం. వాస్తవానికి అద్దె భార్యల కోసం వచ్చే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది థాయిలాండ్ లో. నిజానికి ఇంటర్నెట్ అందరికీ రీచ్ అయిన తర్వాత థాయిలాండ్ చేరుకోవడానికి ముందే రకరకాల వెబ్సైట్స్ లో అమ్మాయిలను బుక్ చేసుకుంటున్నారు రెంటల్ వైఫ్ పోస్ట్ కోసం. ఇది ఎంత కన్వీనియంట్ గా మారిపోయిందంటే ఇంటర్నెట్ లో website through rental wife book చేసుకుని ఫ్లైట్ ఎక్కితే చాలు, స్వయంగా మీ రెంటల్ వైఫే మిమ్మల్ని సాదరంగా స్వాగతం పలికి మరీ రిసీవ్ చేసుకుంటుంది. వాస్తవానికి ఈ అద్దె భార్యలు అనే ఇండస్ట్రీని ఎంచుకున్న వారంతా నిరుపేద కుటుంబాలకు చెందిన వారు. ధనవంతులు అవ్వాలనే ఆశే వారికి ఈ ఇండస్ట్రీ వైపు దారి చూపిస్తుంది. వారంతా మంచి కార్లలో తిరగాలి, ఇల్లు కొనాలి, ఇటువంటి ఆశలతోనే ఈ ఇండస్ట్రీలో అద్దె భార్యలుగా పనిచేస్తున్నారు. వాస్తవానికి ఈ యూరోపియన్స్, అమెరికన్స్ చామంచాయగా ఉండే థాయ్ గర్ల్స్ ని ఎక్కువగా లైక్ చేస్తారు. థాయ్ గర్ల్స్ కి వారు పెట్టుకున్న ముద్దు పేరు బ్లాక్ పర్ల్స్. అయితే మరోపక్క థాయ్ గర్ల్స్ కూడా తక్కువ తినలేదు. వారు ఎంతో కష్టపడి తమ కలర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటారు, కేవలం ఫారినర్స్ కళ్లల్లో పట్టడానికి. అద్దెకు తెచ్చుకున్న భార్య ఎంత అందంగా కనిపించినా ఒక్కసారి మార్పు అనే ఆలోచన మెదడులో వచ్చిన వెంటనే మరో అద్దె భార్యను తెచ్చుకుంటారు ఈ యూరోపియన్స్. అందుకే వారు అక్కడ గడిపినన్నాళ్లు రెంటల్ వైఫ్స్ ని మారుస్తూనే ఉంటారు. అలాగని థాయిలాండ్ లో అమ్మాయిలు కూడా ఏం తక్కువ తినలేదు. వారు కూడా ఒకరితో రిలేషన్ లో ఉండగానే వేరే వారి కోసం శతవిధాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వాస్తవానికి ఇక్కడ ఎవరి సుఖం వారు, ఎవరి అవసరం వారు తీర్చుకుంటున్నారు అంతే. అందువల్లనే ఈ బ్లాక్ పర్ల్స్ అని పిలువబడే థాయ్ గర్ల్స్ కేవలం రెంటల్ వైఫ్స్ గా ఉండటానికి మాత్రమే కాదు, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వారి ఆశ ఏమిటంటే ఒకవేళ ఈ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ లో ఒక బిడ్డ గనక పుడితే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. అయితే ఎక్కువగా జరిగేది మాత్రం ఒక్కటే, కాంట్రాక్ట్ అయిపోయిందా వెంటనే అతను మరొకరిని చూసుకోవడమో లేక తమ దేశానికి వెళ్లిపోవడమో జరుగుతుంది. మరోవైపు ఆమె మరో క్లయింట్ కోసం ఎదురు చూస్తుంది. మాక్సిమం కేసెస్ లో ఇదే రిపీట్ అవుతుంది. అయితే ఈ రెంటల్ వైఫ్స్ తమ టెంపరరీ భర్తలతో ఎలాంటి ఫీలింగ్స్ గానీ అటాచ్మెంట్స్ గానీ పెట్టుకోవడానికి ప్రయత్నించరు. జస్ట్ అతన్ని ఒక స్ట్రేంజ్ మ్యాన్ గా చూడటానికి ఇష్టపడతారు. అంతేకాదు కొంతమంది అభాగ్యులైన టెంపరరీ వైఫ్స్ ప్రెగ్నెంట్ కూడా అవుతారు వారి టెంపరరీ హస్బెండ్స్ వెళ్లిపోయిన తర్వాత. అయితే థాయిలాండ్ ఒక బుద్ధిస్ట్ కంట్రీ. అక్కడ పిల్లల్ని కనడం తప్ప అబార్షన్ చేయించుకునే అవకాశం లేదు. అందువల్ల పిల్లల్ని కనడం తప్ప వారికి వేరే మార్గం ఉండదు. అయితే వీడియో మొదట్లో చెప్పుకున్నాం కదా, చివరి మూడు నిమిషాలు ఖచ్చితంగా చూడండి అని. ఆ విషయాలు ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు విషయానికి వస్తే ప్రతి సమస్యకి మరొక కోణం కూడా ఉంటుంది. అలాంటి మరొక కోణమే ఈ అద్దె భార్యల వ్యాపారంలో కూడా ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి మనం కేవలం డబ్బుంటే చాలు ఫారినర్స్ ఇక్కడికి వచ్చి ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేసి వెళ్లిపోతారు అనుకుంటున్నాం ఇప్పటి వరకు. ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. నాణ్యానికి రెండో వైపు మరొక సమస్య కూడా దాగి ఉంది. అయితే కొంతమంది ఫారినర్స్ కూడా బికార్లుగా మారిపోతారు. ఇక్కడ మిలీనియర్స్ గా ఇక్కడికి వచ్చి బికార్లుగా మారిన వారు ఎందరో కనిపిస్తారు థాయిలాండ్ బీచ్ల్లో. పట్టాయా సిటీ వీధుల్లో ఎంతో మంది యూరోపియన్స్ బిచ్చగాళ్లా తిరుగుతూ ఉంటారు. మీసాలు గడ్డాలు పెరిగిపోయి తినడానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక ఆకలితో అలమటిస్తూ ఉంటారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో యాభై రెండు సంవత్సరాల ఒక డానిష్ వ్యక్తి పట్టాయాలోని తన హోటల్ రూమ్ లో ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులకు అతని రూమ్ లో ఒక సూసైడ్ నోట్ దొరికింది. నా దగ్గర ఏమీ మిగల్లేదు, బతకాలని ఆశ నాకు లేదు అని రాసింది అందులో. వాస్తవానికి ఇతని టెంపరరీ వైఫ్ రకరకాల పద్ధతుల ద్వారా అతని మొత్తం రిటైర్మెంట్ ఫండ్ ను కాజేసింది. అతని వద్ద నుండి పూర్తిగా డబ్బు దోచుకోగానే కంప్లీట్ గా డిజప్పీర్ అయిపోయింది. అంతా పోయాక ఏమని ఫ్యామిలీకి మొహం చూపిస్తాడు? అతని ఎదురుగా ఉన్నది ఒక్కటే దారి, ఆత్మహత్య. వాస్తవానికి థాయిలాండ్ రాబోయే ముందు ఆలోచించలేదు ఫ్యామిలీ గురించి. ఇప్పుడు ఫ్యామిలీ గురించి ఆలోచించి ఆత్మహత్య చేసుకున్నాడు.
కొన్ని జాతకాలు అలాగే తగలెడతాయి మరి. Very bad.
ఎవరెవరైతే అంతా కోల్పోయి సూసైడ్ చేసుకునే ధైర్యం లేదో వారంతా థాయిలాండ్ బీచ్ల్లో తిరుగుతూ ఉంటారు. ఫుట్పాత్ల పైన పడుకుని ఉంటారు. కనపడిన ప్రతి ఒక్కరిని చేయి చాచి డబ్బులు అడుక్కుంటూ ఉంటారు. వారంతా ఒకానొక సమయంలో మిలియనీర్స్. కానీ ఇప్పుడు వారంలో ఒక్క రోజైనా కడుపు నిండా భోజనం చేద్దామని అలమటించే పరిస్థితి వారిది. అయితే ఇంత కష్టపడుతూ ఇక్కడెందుకు ఉండాలి, తమ దేశం వెళ్లిపోవచ్చు కదా అంటారా? వాస్తవానికి వీరు వాళ్ళ ఎంబసీకి వెళ్లినా ఎంబసీ వారు కేవలం ఫ్యామిలీ మెంబర్స్ కి ఇన్ఫార్మ్ చేస్తారు, అంతేగాని ఎయిర్ టికెట్ కి డబ్బులు ఇవ్వరు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ ఫ్యామిలీ వద్ద ఏదో ఒక అబద్ధం చెప్పే ఇక్కడికి వచ్చి ఉంటారు. ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్తున్నామనో, దేశ పర్యటనలకు వెళ్తున్నామనో, తీర్థయాత్రలకు వెళ్తున్నామనో, చివరికి ఈ సిచ్యువేషన్ ఫ్యామిలీ మెంబర్స్ కి తెలియడం కంటే ఇక్కడే ఉండిపోవడం ఉత్తమం అని భావించే వారే ఎక్కువ మంది ఉన్నారు. అందువల్లనే వీరు తమ ఎంబసీ వైపు కన్నెత్తి కూడా చూడరు. కొంతమంది అయితే ఫ్యామిలీ మెంబర్స్ నవ్వుతారని, పరువు పోతుందని రిటర్న్ వెళ్లరు. థాయిలాండ్ లోనే అడుక్కు తింటూ గడిపేస్తారు. వాస్తవానికి నిజంగా ఆఫ్టర్ రిటైర్మెంట్ పర్యటన కోసం ఇక్కడికి వచ్చేవారు చిక్కుకుపోతే సహాయం చేయొచ్చు ఎయిర్ టికెట్స్ కొనిచ్చి. కానీ చూస్తూ చూస్తూ గోతిలో పడిన వారందరికీ ఎంబసీ టికెట్ వేసి మరీ వాళ్ళ దేశానికి పంపిస్తుందా? చివరిగా చెప్పేది ఒకటే, రిటైర్మెంట్ లైఫ్ ఎంజాయ్ చేయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. అంతేగాని అద్దె భార్యలను తెచ్చుకుందాం, జీవితాన్ని ఆనందంగా మలుచుకుందాం అనుకుంటే ఇలాగే గోతిలో పడతారు. వీడియో చివరి దాకా చూసారంటే ఎంతో కొంత నచ్చిందని ఆశిస్తున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.